మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగలహరి నవల తరువాయి భాగం. అతి తెలివిగా రతమ్మ మాటలు చెప్తూ సంజయ్ మనసులో ఒక అనుమానాన్ని, తన కూతురి పట్ల ఒక మమకారాన్ని నాటి. రతమ్మ తన నాటకాన్ని అంతటితో ఆపలేదు. ఆ రోజు పిల్లలందరినీ చంద్రికతో సహా బయటికి పంపేసింది. గదిలో కూర్చుని గీతికని పిలిచింది. ఎందుకో అనుకుంటూ గీతిక వచ్చింది. రాగానే గీతికని అక్కున చేర్చుకొని కన్నీరు పెట్టుకుంది. ఎందుకా అని కంగారు పడింది గీతిక. నువ్వెంత దురదృష్టవంతురాలివే అమ్మా, చిన్నప్పుడే తల్లిని కరువు చేసి ఆ దేవుడు నీకు అన్యాయం చేశాడు. ఇప్పుడు నమ్మిన వాళ్లే నీకు మోసం తలపెట్టారు. అసలు నీకెట్లా చెప్పాలో నాకు తెలియడం లేదు. ఊహించుకుంటేనే నాకు కడుపు తరుక్కుపోతోంది. చెప్పడానికి నోరు రావడం లేదు. ఆశ్చర్యంగా చూస్తోంది గీతిక. ఈ మొగాళ్ళు అంతేనే అమ్మా, వాళ్ళని నమ్మకూడదు అసలు. లేకపోతే ఇంత అన్యాయం చేస్తాడా? ఏంటమ్మా, ఎవరి గురించి నువ్వు చెప్తున్నావు? అర్థం కాక అడిగింది గీతిక. అదేనే ఆ సంజయ్ మీ మావయ్య. ఏం చేశాడు మావయ్య? ఇంకా ఏం చెయ్యాలి? నిన్ను చేసుకుంటానని ఇన్నాళ్ళు అంటూ నమ్మిస్తూ వచ్చాడా? ఇప్పుడేమంటున్నాడో తెలుసా? నీ చెల్లెలు చంద్రికని పెళ్లి చేసుకుంటాట. అసలు మనం ఇప్పుడు చంద్రికకి పెళ్లి చేద్దామని కలలో కూడా అనుకోలేదే. ఇంకా అదేమో చిన్నపిల్ల, అప్పుడే దానికి పెళ్ళేంటి? అదీగాక నీకు కాకుండా దానికి చేస్తావా? ఏంటో, ఎప్పుడు పుట్టిందో ఎట్లా పుట్టిందో ఈ బుద్ధి. దాన్నే చేసుకుంటానని ఒకటే పట్టు. ఎంత చెప్పినా వినందే. గీతికను ఎందుకు చేసుకోవు అని అడిగితే జవాబు చెప్పడే. చివరికి అంటాడు, రక్త సంబంధీకుల్ని చేసుకోకూడదట, దగ్గర వాళ్ళైతే అసలు పనికిరాదుట, చంద్రిక అయితే మేనమామ వరసకే కానీ రక్త సంబంధం లేదు కదా అంటున్నాడు. ఇంకా మేమేం చెయ్యాలి? నేను నువ్వే చెప్పు. తెల్లబోయి వింటోంది గీతికకి. ముందు ఏంటో బుర్రకెక్కలేదు. అర్థమైన తర్వాత అమితమైన దుఃఖం వచ్చేసింది. చేతుల్లో మొహం ఉంచుకొని వెక్కి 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 ఏడ్చేసింది. ఊరుకోమ్మా ఊరుకో, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. అసలు చంద్రికను ఇవ్వను, పొమ్మందామన్నంత కోపం వచ్చింది నాకు. కానీ మీ నాన్నకి అతన్ని దూరం చేసుకోవడం ఇష్టం లేదు. పైగా వెనకేసుకురావడం, ఏ కూతురైతే అతడి ఇంటల్లుడు కావాల్సిందే అని ఇంత ఇష్టం లేనప్పుడు బలవంతం చేయకూడదంటారు పైగా. అయినా ఇన్నాళ్ళు ఏమైంది బుద్ధి? అప్పుడు తోచలేదేమో పాపం ఇవన్నీ. నిన్ను వదిలేసి దాన్ని చేసుకొని అసలు సుఖపెడతాడా అని. ఇంత చపల మనస్కుడు అనుకోలేదే. చిచి, నేను తప్పు చేశానేమో. అసలు దాన్ని అతడి కంటపడనీయకుండా ఉండాల్సింది. ఏదో అనుకున్నాను కానీ ఇంతటి వాడు అనుకోలేదే. తండ్రి పోగానే తనకే సర్వహక్కులు వచ్చేశాయన్నట్టున్నాడు. అంత తండ్రి ఉంటే ఇట్లా చేసేవాడా? చేస్తే ఆయన ఊరుకుండేవాడా? ఏంటో ఏం చెప్పగలం. పోనీ అతడు పెళ్ళాడకపోతే నీకు ఇంకా పెళ్ళే అవదా? దీన్ని మించిన సంబంధం తెస్తారు మీ నాన్నగారు అతన్ని మొహాన్ని కొట్టినట్టుగా. ముందు నీ పెళ్ళే చేస్తాం, తను పోగొట్టుకున్నదేమిటో తనకే తెలిసి రావాలి అని కాసేపు ఆగి ఆ మాటలు గీతికకి ఆవేదనగా ఉన్నాయి, కసిగా ఉంది, రోషంగా ఉంది, కచ్చగా ఉంది, అసహ్యంగా ఉంది. ఆడదానికి ఇంతకంటే అవమానం ఏముంది? తను నమ్మినవాడు తనని కాదని ఇంకొక స్త్రీని పెళ్ళాడుతుంటే ఎట్లా సహించగలదు? అసలు ఎందుకు కాదన్నాడు తనని? తను అందంగా ఉండదు నిజమే, తండ్రి ముందు తీసికట్టే, చంద్రిక ముందు కూడా తీసికట్టే. అయినా అనాకారి కాదే, చలాకీగా ఉండదు, ముభావంగా ఉంటుంది, అతి చనువు ప్రదర్శించదు, తూచి తూచి మాట్లాడుతుంది. సిగ్గు మొహమాటం ఎక్కువ. ఈ పద్ధతులు అతనికి నచ్చలేదేమో. చంద్రికలాగా కలిసి తిరుగుతూ కబుర్లు చెప్తూ నవ్వుతూ ఉండాలేమో. ఏమో, అట్లా అన్నా తనని మెచ్చేవాడా? అసలు ఆ ఊహే భరించలేకపోయింది. గుండెలు మండుతున్నాయి. మావయ్య తనని కాదన్నాడు, చంద్రికను చేసుకుంటాడు, చంద్రిక ముందు తను పనికిరానిదైంది. అబ్బా, ఎంత భయంకరమైన నిజం! దీనికి తను ఎట్లా తట్టుకోగలదు? తనకి దిక్కెవరు? ఎవరితో చెప్పుకోగలదు ఈ బాధ? ఏం చేస్తే ఆ మండే గుండె చల్లబడుతుంది? ఆ పెళ్ళి ఆ పెళ్ళి జరగకూడదు. అప్పుడే తనకి హాయి. మామయ్య తనను కాబోతే ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, అసలు పెళ్ళే చేసుకోకూడదు. తను జరగనీయదు, ఆపేస్తుంది. తను కుళ్ళిపోతుంటే వాళ్ళు సుఖపడాలా? ఆ పెళ్లి జరగడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు అనే మాట పైకి అనేసింది గీతిక. ఏమిటి వీల్లేదు పిచ్చిదానా? వద్దన్న వాడిని చేసుకొని నువ్వేం సుఖపడతావే? ఇష్టం లేని పెళ్ళి ఎంత నరకమో నీకు తెలియదు. ఇంకా బతికున్నన్నాళ్ళు ఏదో వంకన నిన్ను సాధిస్తూనే ఉంటాడు. అదీగాక అంత మనసు లేనివాడు బలవంతాన నిన్ను చేసుకున్నా దాని మీద మనసు మళ్ళించుకోలేక ఉన్నాడంటే అది మనకెంత అప్రదిష్టో ఆలోచించావా?
అందుకని ఎట్లాగో మనసు దిటవు చేసుకో. లక్షణమైన సంబంధం, ఇంతకన్నా మంచి సంబంధం చూసి ఘనంగా మీ నాన్న పెళ్లి జరిపిస్తారు. నువ్వేం బెంగ పెట్టుకోవద్దు, సరేనా? గడ్డం పట్టి ముఖం పైకెత్తి మరీ చెప్పింది రత్తమ్మ, బుగ్గలపై కన్నీటి చారికలు తుడుస్తూ. ఆ తర్వాత ఏడుస్తున్న గీతికనట్లా వదిలేసి తను ఏదో పని మీద వెళ్ళిపోయింది. ఆ క్షణం నుంచి గీతిక తల్లిని తలుచుకొని ఏడవడం ప్రారంభించింది. తన దురదృష్టాన్ని నిందించుకుంటూ, సంజయ్ దుష్టత్వాన్ని దూషిస్తూ వెక్కి వెక్కి ఏడ్చింది. కుమిలిపోయింది. కంటికి మంటికి ఏకధారగా ఏడ్చింది. తిండి నీళ్లు మానేసి దేని మీద ఆసక్తి లేకుండా కాలం గడపసాగింది. చిక్కి శల్యమైంది. ఎవ్వరితోనూ మాట్లాడడం మానేసింది పూర్తిగా. తను ఆడిన నాటకం విజయవంతం కావడంతో రత్తమ్మ సంతోషానికి అంతులేదు. గీతికని పట్టించుకోవడమే మానేసింది. ఇంత నాటకం ఆడిన ఆవిడికి భర్తకి నచ్చజెప్పడం, ఒప్పించడం పెద్ద కష్టం కాలేదు. అది ఆవిడ చేతిలో ఉన్న పనే అయిపోయింది. చంద్రిక మీద ఆసక్తి చూపిస్తున్న సంజయ్ గీతికని చేసుకోనన్నాడని, తనెంత చెప్పినా వినలేదని, ఈ సంగతి తెలిసిన గీతిక అతడంటే మండిపడుతోందని, అతను తనని చేసుకుంటానని కాళ్ల దగ్గరికి వచ్చిన తనకు అక్కర్లేదని, తనసలు చచ్చినా తన్ని చేసుకోనని గీతిక అన్నదని, ఇంకా వాళ్ళు కలవరని, వాళ్ళ పెళ్లి జరగడం కల్లా అని గీతిక ప్రవర్తనతో మనసు విరుచుకుని అతడు దూరంగా వెళ్ళిపోకముందే మనమన్నా మేల్కొని చంద్రికనన్నా ఇచ్చి అతన్ని దగ్గర చేసుకోవాలని, బంగారం లాంటి పిల్లాన్ని వదులుకోకూడదని చిలవలు పలవలు కల్పించి చెప్పి ఆయన్ని ఒప్పించింది. ఆయన జరిగిన దానికి ఎంతో విచారించాడు. కానీ ఏం చేయగలడు? పైగా ఆవిడ మళ్ళీ సంజయ్ని ఆ విషయం అడగద్దని మరీ మరీ చెప్పింది కూడా. ఆయన గీతిక పరిస్థితికి జాలిపడడం తప్ప ఏం చేయలేక మాట్లాడకుండా ఊరుకున్నాడు. ముహూర్తం పెట్టుకున్నారు చంద్రిక పెళ్ళికి. అప్పటికి ఆరు నెలలు జరిగాయి. ఆరు నెలలు ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు సంజయ్. రత్తమ్మకి భయం వేసింది ఆ క్షణాన, చంద్రికని నేను చేసుకొని పొమ్మంటాడేమో అని. మనసులోనే కొట్టుమిట్టాడి బేరీజులేసుకున్నాడో ఏమో చివరికి ఒప్పుకున్నాడు. కానీ గీతికను చూస్తుంటే సానుభూతితో చలించిపోయేవాడు. గీతిక ఈ మనోవేదనతో కుంగిపోయి మరీ పరధ్యానంగా తయారైంది. ఆ రూపంలో గీతికను చూసిన వాళ్ళు ఎవరైనా జబ్బు మనిషే అనుకుంటారు. అసలే క్లుప్తంగా మాట్లాడే గీతిక ఇప్పుడు సంజయ్ అంటే ఉన్న అసహ్యం వల్ల అసలు మాట్లాడడం లేదు. అతడి ముఖం వంక చూడడం కూడా మానుకుంది. ఆమె దృష్టిలో అతడు మోసగాడు, వంచకుడు. సంజయ్కు కూడా ఆమెను పలకరించడానికి నోరు రావడం లేదు. ఏదో తప్పు చేసినట్టు ఫీల్ అవుతున్న అతడి నోరు మూతపడిపోతోంది. చేయాల్సింది ఏదో చేయలేకపోతున్నాననే దుగ్ధ అతన్ని పీడిస్తోంది. ఇంటికి సున్నాలు రంగులు వేయిస్తున్నారు. కొత్త కళ వస్తోంది ఆ రోజుకు ఆ రోజుకు ఇంటికి. శృతి దొరికినప్పుడల్లా గీతిక చెంత చేరుతోంది. ఇంటికి సున్నాలేయడం, రంగులేయడం అన్నీ చూస్తున్న శృతికి వేడుకలాగా ఉంది. చిన్న పాప కృతికి సంవత్సరం నిండింది, అడుగులేస్తోంది. చరణ్కి పల్లవి మరపు రాకపోయినా దాదాపు మనస్థిమితంగానే ఉంది. కృతిని ఇప్పుడు దగ్గరకు చేర్చి ఎత్తుకోకపోయినా ఆ పాపాయి ఆటపాటలు దగ్గరుండి చూస్తున్నాడు. అక్క చెల్లెళ్ళు ఆడుకోవడం చూస్తుంటే అతడికి ఏదో హాయి కలగసాగింది. శృతిని తరచూ బయటికెళ్ళడం, తీసుకెళ్లడం, కావలసినవి కొనిపెట్టడం చేస్తున్నాడు. ఇప్పుడు మాటి మాటికి పిల్లలెదుట పల్లవి పేరు ఎత్తడం లేదు. రాజమ్మ మాత్రం ఎంతో శ్రద్ధగా చూస్తోంది చిన్న పాపని. దిక్కులేని వాళ్ళకి, ఏ ఆధారము లేని వాళ్ళకి ఏదో ఒకవైపు నుంచి ఏదో ఒక ఆధారం చూపిస్తాడంటారు కదా పెద్దలు. ఆ విధంగా ప్రవాహంలో కొట్టుకుపోతున్న వారికి ఏదో ఒక ఆసరా దొరికినట్టుగా ఉంది రాజమ్మ ఆ ఇంట్లో ఉండడం. రాజమ్మకి ఈ మధ్యనే జీతం ఎక్కువ చేశాడు చరణ్. అట్లాగే రాముకీను. రంగులు సున్నాలు హడావిడి చూస్తూ శృతి గీతికని అడిగింది ఒకనాడు, ఆంటీ అవన్నీ ఎందుకు చేస్తున్నారు అని. పెళ్ళి అందుకని చేస్తున్నారు, ఎటో చూస్తూ విరక్తిగా అంది గీతిక. ఎవరితో మాట్లాడకపోయినా శృతితో మాత్రం మాట్లాడుతోంది గీతిక. ఎవరికి పెళ్ళి, నీకా? నవ్వు వచ్చింది గీతికకి. నాకు కాదు, మా చెల్లెలికి. మీ చెల్లెలికా అంటే చంద్రికక్క? మీకు అయిపోయిందా? ఒక్కసారిగా సూటిగా శృతికేసి చూసి తర్వాత నవ్వు తెచ్చుకుంటూ తల అడ్డంగా ఊపింది గీతిక. మరి నీ పెళ్ళెప్పుడు? ఆ చిన్నారి మనసులో ఏవేవో అల్లిబిల్లి ఆలోచనలు. ఇప్పుడు కాదు, నేను అసలు పెళ్లి చేసుకోనే చేసుకోను అంటూనే ఇంకేమీ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా పాప ఏడుస్తోందంటూ లోపలికి వెళ్ళిపోయింది గీతిక. గీతికకి కావలసిన సంబంధం చెడగొట్టిన రత్తమ్మకి ఏదో ఒక మంచి సంబంధం చూసి గీతిక కూడా ముడిపెడితే ఇరుగు పొరుగుల నోళ్లల్లో పడకుండా ఉండొచ్చు కదా అనే ఆలోచన వచ్చింది. అసలు చంద్రిక పెళ్లికి ముందే దాని పెళ్లి గుట్టు చప్పుడు కాకుండా చేస్తే, తన కూతురే దాని ఉసురు తగలకుండా తన కూతురికి ఉంటుంది కదా, నలుగురు నాలుగు మాటలు అనడానికి అవకాశం ఉండకుండా ఉంటుందని ఆవిడ ఆలోచించింది. అందుకే ఒకరోజు భర్తతో ఎత్తింది ఈ విషయం. ఏమండి, సంజయ్ కాదన్నాడని గీతిక చాలా బాధపడుతోంది, ఇంకేమన్నా సంబంధం చూడండి, దానికి కానిచ్చేద్దాం అంది. ఇప్పటికిప్పుడు సంబంధాలు ఏం కుదురుతాయే అన్నాడు ఆయన దిగులుగా. కాసేపు ఆగింది ఆవిడ. మీరేమీ అనుకోకుండా ఉంటే బంగారం లాంటి సంబంధం కళ్ళెదురకుండా ఉంది. ఎవరికి? గీతికకా? అవును. ఆశ్చర్యంగా చూశాడు ఆయన. ఎక్కడా? అదే ఆ పిల్ల శృతి అని మన ఇంటికి రాదు, వాళ్ళ నాన్న ఇద్దరు పిల్లలున్నారని పేరే కానీ ఇంకా చిన్నవాడే, భార్య పోయి ఏడాదే అయిందిట. మన పిల్లనిస్తే లక్షణంగా ఉంటుంది, పిల్ల ఎదురుకుండానే ఉంటుంది, దానికి ఆ పిల్లలంటే మహా ఇష్టం, బాగా మాలిమ అయ్యారు ఆ పిల్లలు దానికి. ఉలిక్కి పడ్డాడు వేదాంతం గారు. ఆయన మొహం ఎరుపెక్కింది. ఏంటే నీకేమన్నా మతిపోయిందా? రెండో పెళ్లి వాడికి ఇస్తావా లక్షణమైన పిల్లని? నేను సచ్చినా ఇవ్వను. ఎంత సవతి కూతురైనా కాస్త కనికరం ఉండాలి. అదే నీ కూతురైతే ఇస్తావా? అసలు ఆలోచన వస్తుందా? నేను మాత్రం చస్తే ఒప్పుకోను. అక్కడి నుంచి లేచిపోయాడు ఆయన. గీతికను సంజయ్ చేసుకోవడం లేదని ఆయనకి బాధగానే ఉంది. రత్తమ్మ ఆయన ప్రవర్తనకి నిర్ఘాంతపోయింది. భర్త ఇట్లా మాట్లాడ మాట్లాడతాడు అని ఆవిడ ఊహించలేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే సంజయ్తో చంద్రిక పెళ్లి కూడా చెడొచ్చేమో. అందుకే నోరు మూసుకొని ఊరుకుంది ఆవిడ. అమ్మాయి గీత, ఆ పసుపు కొమ్ములు నీళ్లల్లో వేసి కడిగి ఎండబెట్టమ్మా, రేపు మంచి రోజు పసుపు దంచొచ్చు. బజార్ నుంచి పెళ్ళికి కావాల్సిన సరుకులు రత్తమ్మ కొనుక్కొచ్చింది. రాగానే గీతికకి పని పురమాయించింది. పెళ్లి పనులన్నీ దాదాపు గీతిక చేతి మీదుగానే జరుగుతున్నాయి. అవన్నీ చేయడం రంపపు కోతలాగా ఉంది గీతికకి. బియ్యము, పప్పులు అన్నీ బాగు చేయించడం, ఊరగాయలు పెట్టడం, పొడులు దంపించడం, అప్పడాలు వడియాలు పెట్టడం అన్నీ గీతిక చేతి మీదుగానే జరుగుతున్నాయి. పసుపు కొమ్ములు కడిగి ఎండబోసింది గీతిక. అమ్మాయి గీతి ఇట్రా, ఇదిగో ఈ చీర ఎట్లా ఉంది, చంద్రికకు పెళ్లి కూతుర్ని చేసి పెడదామని. ఎర్ర పట్టు చీర, దోసెడు బార్డర్తో ఎంతో బాగుంది. ఈర్ష్యతో భగ్గుమంది మనసు. బాగుంది అనేసి లోపలికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు గీతి ఎదురింటి సుబ్బమ్మ గారిని, పక్కింటి రామమ్మ గారిని, లక్షమ్మ గారిని ఒక ఇంకో నాలుగేళ్లల్లో చెప్పిరావే పసుపు దంచడానికి రమ్మని, ఐదుగురన్నా ముత్తైదువులు కావాలి. ఒళ్ళు మండింది గీతికకి. నేను పోను అని గట్టిగా అరుద్దాం అనిపించింది, కానీ నిస్సహాయత, చేసేది లేక కుంకుమ భరిణ తీసుకొని బయలుదేరింది. అట్లాగైనా ఆ చీర కాస్త మార్చుకొని వెళ్ళు, తల దువ్వుకొని వెళ్ళు, పర్వాలేదులే, ఇక్కడికేగా అంటూనే వెళ్ళింది. ముత్తైదువులు వచ్చారు. రోకలికి తాడుతో బిగించి పసుపు కొమ్ము కట్టి మూడేసి పాటలు పాడుతూ పసుపు దంచారు. పసుపు దంచడం అయింది. అందరికీ చంద్రిక చేత బొట్టు పెట్టి తాంబూలాలు ఇప్పించింది. అవును గాని రత్తమ్మ, నీ సవతి తమ్ముడికి కదా నీ కూతుర్నిస్తున్నావు, అసలు ఆ సంబంధం పెద్దదానికి కదా అనుకుంది. వాళ్ళల్లో వాళ్ళు గుసగుసలు చెప్పుకుంటూ ఉన్నా ఒక ఆవిడ పైకే అనేసింది. చటుక్కున గీతిక లేచి వెళ్ళిపోయింది. చంద్రిక తల వంచుకుంది. ఏం చెప్పమంటావు వదినా, అదంతా ఒక పెద్ద కథలే, తీరిగ్గా చెప్తాను అంటూ దాటేసింది రత్తమ్మ. ఆ కథ కాదు, కమామీషు లేదు, దానికి కావలసిన సంబంధం కాకుండా చేసి తన కూతుర్నిచ్చుకుంటోంది. అది వెళ్తే ఇంట్లో చాకిరీ బండెడు చాకిరీ ఎవరు చేస్తారు? భలే జాణ ఈవిడ, మొత్తానికి అక్షరాల సవత్తల్లే అనిపించుకుంటోంది. వెళ్తూ వెళ్తూ ఆ ముత్తైదువులు ఈ మాటలు అనుకుంటూ వెళ్ళారు. ఈ మాటలు గీతిక చెవినబడ్డాయి. ఒక్కసారి ఉలిక్కిపడింది. నిజంగానే ఈవిడ చెయ్యి లేదు కదా దీంట్లో అనే అనుమానం కలిగింది. మామయ్యని అడిగితే అసలు కథ బయటపడుతుంది. అవును అడగాలి అనుకుంది. అనుకుందే కానీ ఎప్పుడు అడగాలి, ఎక్కడ అడగాలి, ఎట్లా అడగాలి అనేదే తోచలేదు. పెళ్ళి వారం రోజుల్లోకి వచ్చింది. ఇక్కడికి ఆపుదాం. సశేషం.